బేరీరీ రవిక ఈ సీట్ హిల్ తగదు అదే కుక్కర్ స్వల్ప ఎన్నెహాకి ఎన్నెంతరగ సె హ అదక కరిబ సొప్పను హాకీ ఫ్రై మి ఫ్రై అది మేలు అదక బెల్లెణాకి ఫ్రై మంత్ర అదకే టొమేట హక్కి టటో అవి చాలా ఎన్నుకి ఫ్రై మొమేటో దాసినోదమే అదక అరెస్ట్ హోక్తి నంత్రత స్టూప్ అక్క ఆమె ఖార ఎస్ అస ఖార హోకు జాస్తి బిక్కు జాస్తి ఇలా కడిమే హాకెక్కు

ట్రై మి సున సాంబార్ హిరుత ముఖాంత్ర తెలు నిష్ట కమెంట్ మి సబ్స్క్రైబ్ రెసిపీ నోడ్తీ విద్యాశ్రీ బుక యూట్యూబ్ చాలా